Hi, hello, welcome to our channel Secret Chef.
ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ ఏంటంటే మనం మర్చిపోతున్న మన పూర్వీకుల jonna sangati.
ఒక గ్లాస్ జొన్నల్ని తీసుకొని బాగా కడిగి రాత్రంతా నానబెట్టుకోవాలి. పొద్దున లేచి నానబెట్టుకున్న జొన్నల్ని ఒక స్ట్రైనర్ సహాయంతో జొన్నల్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. నానబెట్టుకున్న జొన్నల్ని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా స్టవ్ మీద నీటిని పెట్టుకొని బాగా మరగనివ్వాలి. బాగా మరుగుతున్న నీటిలో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న జొన్న రవ్వను వేసుకోవాలి. ఉప్మాని వెంటనే మనం ఉప్మాని ఎలాగైతే కలుపుతూ ఉంటామో అలా కలబెడుతూ ఉడికించుకోవాలి. ఓ ఐదు పది నిమిషాల తర్వాత నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీకి వస్తుంది. ఆ తర్వాత రెండున్నర స్పూన్ రాగి పిండిని కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు అలాగే ఆ తర్వాత ఒక పప్పు కట్టెని తీసుకొని బాగా కలుపుకోవాలి, రాగి పిండి బాగా మిక్స్ అయ్యేలాగా. ఈ జొన్నల్ని మన పూర్వీకులు బాగా పండించి తినేవాళ్ళు కూడాను, అందుకే వాళ్ళు చాలా పుష్టిగా ఉండేవారు. ఈ సంగటి తినడం వల్ల weight loss కూడా అవుతారు. మీకు joñnalu దొరకకపోయినా సరే మనకి jonna rava మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుందండి. ఇప్పుడు హెల్త్ అవేర్నెస్ ఎక్కువైంది కదండి, అందుకోసమని ఎక్కడైనా దొరుకుతుంది ఈ jonna rava. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel.